సో ప్రస్తుతం మనం గాంధీ భవన్లో ఉన్నాం. మనతో పాటు ఉన్నారు senior Congress spokesperson Sandhya Reddy గారు. అసలు నిన్న రమేష్ బిధూరి గారు చేసినటువంటి కామెంట్స్ వెనుక అంతరార్థం ఏంటి, ఎందుకు ఆయన అలాంటి కామెంట్స్ చేయాల్సి వచ్చింది కూడా, ఇలాంటి అనేక అంశాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి. ఇప్పుడు ఆయన ఒక బాధ్యత గల మాజీ ఎంపీ, ఆయన ఆ రకంగా మాట్లాడడం అనేది కొంచెమన్నా సిగ్గు అనిపిస్తుందా? ఇప్పుడు మేము ఏదన్నా మాట్లాడినాం, ఆడవాళ్ళం మాట్లాడినామంటే congress వాళ్ళు మాట్లాడింది అంటారు. congress అనేది కాదండి, ఒక మహిళను అవమానించినట్టు. ఇప్పుడు ఆమె బుగ్గల మీద ఒక వ్యక్తి మీద విమర్శించడం అనేది రాజకీయంగా విమర్శించండి, మేము కాదనము. రాజకీయాలలో మనం విమర్శించుకోవడాలు అది కామన్. కానీ priyankagandhi గారి గురించి మాట్లాడాలంటే ఎంత దమ్ము ధైర్యం ఉండాలి. ఇలా మా తమ్ముళ్ళు అక్కనంటే కోపం రాదా? నేను అడుగుతున్నా, ఇలా modi గారు వాళ్ళ భార్యనంటే అనుకోదా? లేకపోతే వాళ్ళ అన్న, ఆయన అన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళ వదినలు ఉన్నారు, వాళ్ళ అమ్మాయిలను అట్లా అంటే ఆయన ఏకీభవిస్తాడా? అమిత్ షా భార్య ఉంది, అమిత్ షా కోడలు ఉంది, అమిత్ షాకి బిడ్డ ఉండే, వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరిని అట్లా అట్లా అంటే ఊరుకుంటారా? ఇవాళ మా తమ్ముళ్ళు పోయి బీజేపీ పార్టీకి పోతే వాళ్ళే దాడి చేసి మళ్ళీ దాడి చేసినామంటారు. అవును, మరి ఇక్కడ అడగకపోతే అంటే అధికారంలో ఉన్నామని చెప్పేసి ఇక మమ్మల్ని అంటే మమ్మల్ని ఏం చేసినా మా మీద ఏ ఏ విమర్శలు చేసినా ఊరుకుంటామా? రాజకీయంగా విమర్శలు చేయండి, కొంచెమైనా బుద్ధి ఉండాలి. కొంచెమైనా ఒక మాజీ ఒక వ్యక్తి అసలు ఆ స్పీచ్కి దానికి ఏమైనా సంబంధం ఉందా? ఇమ్మీడియట్గా ఇవాళ అమిత్ షా గారు ఇమ్మీడియట్గా అమిత్ షా గారు దీని మీద చర్య తీసుకోవాలి. దీని మీద రేవు దీని మీద మహిళలందరం కూడా మేము మూడు రెండు మూడు రోజుల నుంచి మల్లగుల్లలయ్యి మేము స్టేట్మెంట్ కూడా పెట్టి మేము చెప్పడం అడగడం కూడా జరిగింది. సరే వాళ్ళు తప్పయిందనన్నా కనీసం క్లారిటీ ఇస్తారంటే అట్లా కూడా ఇస్తలేరు. అంటే మీకు ఎంత కొవ్వు, ఎంత అహంకారం అంటే ఓటు రాజకీయాలు, మతత్వం, మతాలను రెచ్చగొట్టేసి కులాల మీద చిచ్చులు పెట్టేసి భారతమాతకి జై అంటారు. భారతమాతని ఇట్టనే అవమానిస్తారా? ఒక ఆడకూతురు కాదు ఆమె. ఇవాళ ఆమె ఇవాళ ఎంత మెజార్టీతో గెలిచిందండి, ఒక రికార్డు సృష్టించింది. ఇవాళ వాళ్ళు ఒక్కరిని కూడా పల్లెత్తి మాట అనని వ్యక్తులు, మచ్చలేని కుటుంబం ఇవాళ ఇందిరాగాంధీ గారి కుటుంబం. ఇందిరాగాంధీకి మనవరాలు ఆ మాట మాట్లాడుతున్నామంటే ఇవాళ వాళ్ళనే మీరు ఇంత అహంకారం బల్పుతోని కేంద్రంలో అధికారంలో ఉన్నారని ఇష్టానుసారంగా మీరు మాట్లాడితే మరి మా తమ్ముళ్ళ కోపం రాదా? మా తమ్ముళ్ళకు ముందే తెలంగాణలో అక్కచెల్లెళ్ళని ఏమనంటే నరుకుతారు, అంటే ఆవేశం అట్లుంటుంది.
అంటే ఏదైతే
కానీ ఎవరు దాడులు చేసుకున్నా కూడా తప్పే. నేను మా తమ్ముళ్ళు చేసింది తప్పు, రైటు, వాళ్ళు చేసింది ఒప్పు అని నేను అనట్లేదు. ఏది చేసినా ఇది మంచి పద్ధతి కాదు. బురదల రాయేస్తే ఎవరికి చిల్లుతుంది అనేది బీజేపీ పార్టీ ఒకసారి ఆలోచించుకోవాలి.
అంటే ఏదైతే బీజేపీ నాయకులు ఉన్నారో మేమేమి తప్పుగా మేము మాట్లాడలేదు. ఆ బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే ఏదైతే congress నాయకురాళ్ళు ఉన్నారో వాళ్ళ బుగ్గల్లాగా నున్నగా మేము రోడ్లను వేస్తాము, ఇది ఎందుకు దీన్ని వక్రీకరిస్తున్నారు అంటున్నారు.
నే నేను నేనేమం నేనేమంటున్నా ఆయన పెళ్ళము చెంపలు కూడా నున్నగానే ఉంటాయి కదా, మరి ఎట్లుంటాయి? ఆయన ఆయన పెళ్ళని చెంపలు ఉంటాయి కదా, ఆయన పెళ్ళని చెంపల్లాగా చేస్తామని చెప్పు. నా బిడ్డ చెంపలు నున్నగా ఉన్నాయి అట్లనే చేస్తానని చెప్పు. సిగ్గుండాలి మళ్ళీ మాట్లాడడానికి. ఏం సిగ్గు శరం లేదు. గిదేనా దానికి దీనికి ఏం పొంతనా? మేము నీట్గా చేస్తాము, ఇవి చేస్తాము, అవి చేస్తాము అంటారు. సిగ్గులేదా మాట్లాడడానికి? భలే మాట్లాడతారు మీరు వాళ్ళు కూడా.
నున్నగా చేస్తావంటే నీ నీ చెల్లెని అంటే నువ్వు ఊరుకుంటావా? మీ అక్క మీ అమ్మని అంటే ఊరుకుంటావా? ఆయన పెళ్ళని అనుకోమాను, నీ పెళ్ళ నీకు అందగత్తనే కదా, ఎవడి పెళ్ళ వాడికి అందగత్తనే. నీ చెంపల మీద నా నా భార్య చెంపలు ఎట్లుందో, నా నా భార్య ఒళ్ళు ఎట్లుందో అట్లా చేస్తాను అను. మరి అట్లా అంటే మరి మేము కూడా ఒప్పుకుంటాం. ఏంటంటే సభ సమాజం. ఇవాళ మీరు దేవుళ్ళ పేరు శ్రీరాముడు అంటావు, సీతమ్మ అంటావు, సీతమ్మను అవమానించినట్టే. కొంచెమైనా బుద్ధి ఉండాలి, కొంచెమైనా సిగ్గుండాలి మాట్లాడడానికి. మళ్ళీ అంటారు మేము తప్పన్నామన్న, సిగ్గుండాలి తప్పనలేదు అన్నోళ్ళు. కొంచెమైనా వీళ్ళ బీజేపీ నాయకురాలనే అడగందా, ఆడవాళ్ళు ఉన్నారు కదా అందులో, నిర్మలా సీతారామన్ గారే చెప్పాలి ఆయన అనేది కరెక్ట్ అని ఆమె అనమను, మేము ఒప్పుకుంటాం అప్పుడు.
సో బీజేపీ నాయకులు కూడా గతంలో వారు కూడా ఇట్లాంటి విమర్శలు చేస్తారు, అప్పుడు లేనటువంటి ఉలికిపాటు ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని అంటున్నారు.
ఏది ఏమున్నా మన పర్సనల్ లైఫ్, పర్సనల్ అంటే మన వ్యక్తిత్వాన్ని మన దాని గురించి టార్గెట్ చేయడం ఏ పార్టీకి మంచిది కాదు అది. ఇప్పుడు priyankagandhi మీకు ఏం చేసిందని, ఏం చేసింది ఆమె? ఒక పాపం ఒక ఆడకూతురు ఎంత డైనామిక్గా ప్రజల పక్షాన కొట్లాడుతుంటే ఆమె సౌందర్యం గురించి, ఆమె శరీరం గురించి మీరు మాట్లాడే హక్కు ఎక్కడుంది మీకు? మూతి పండ్లు రాలగొడతాం ఇంకొకసారి priyankagandhi గురించి ఇట్లా మాట్లాడిర్రు అనుకోండి, మొక్కలు బొక్కలు ఇరగొడతాం. ఈ priyankagandhi గారు కాదు, ఏ ఆడపిల్ల గురించి ఏ నాయకుడు మాట్లాడినా బొక్కలు ఇరగొడతాం. ఆడపిల్లల దగ్గరికి ఎందుకు వస్తారా? మీకు రాజకీయాలు చేసుకుంటే ఆ రాజకీయాలు చేసుకోండి, ఆడపిల్లల శరీరాల దగ్గరికి ఎందుకు వస్తారు మీరు? మీకు విమర్శించడానికి ఇంకొకటి లేదా? మంచిగా చెప్పు, నమ్మితే ఓటేస్తాడు, లేకపోతే ఓట్ల కోసం ఎంతకైనా దిగజారుస్తారా మీరు? మీ బిడ్డల మీ బిడ్డల గురించి మాట్లాడుకో, నీ పిల్లల గురించి మాట్లాడుకో, నీ అమ్మ గురించి మాట్లాడుకో. నీ అమ్మ చెంపలు కూడా బుగ్గనే ఉంటుంది కదా, మరి మంచిగా ఉంటుంది అట్లా మాట్లాడితే? మేము ఇట్లా మాట్లాడితే నాకు బ్యాడ్ కామెంట్స్ పెడతారు. priyankagandhi గురించి మాట్లాడితేనేమో మంచిగా ఉంటుందా? సమాజం అందరూ హర్షిస్తారా అండి? ఎవరికి మంచిది కాదు. ఏ తల్లిని అనకూడదు, ఏ చెల్లిని అనకూడదు. ఎవరు రాజకీయాలు అనేది నీతిగా వెళ్ళాలి తప్ప ఈ రాజకీయాలలో ఇష్టానుసారంగా మాట్లాడి మీరేదో అది చేసుకోవడము, నోరు అదుపులో పెట్టుకోవాలి. కొవ్వు ఎక్కువ పెద్ద నోరు అనేది అదుపులో ఉండదు, సిగ్గుండాలి. అంటే మేము ఏదో చేయాలి ఏదంటే, నాకు తెలిసి బీజేపీ వాళ్ళు కూడా ఇలాంటి విమర్శలు చేసినప్పుడు వాళ్ళు కూడా ఏకీభవించారని నేను అనుకుంటా. ఎందుకంటే వాళ్ళకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీ గురించి రాజకీయంగా అనండి. priyankagandhi గారు ఎంపీ కదా, ఆమె గురించి అనండి, దానికి మేము కూడా ఓకే అంటాం. దానికి మీ మీరు ఒక మాట అనండి, మేము ఒక మాట అంటాము. రాజకీయ విమర్శలు ఉండాలి కానీ ఇట్లా పర్సనల్గా చేస్తే గట్లనే అంటారు మరి.
అంటే విమర్శలు చేయడం పక్కన పెడితే ఎందుకు దాడి చేయడం సమర్థిస్తుందా congress పార్టీ అని చెప్పేసి కూడా వారు ఆరోపిస్తున్నారు.
అవునండి, మరి అట్లా ఆడవాళ్ళ మీద కామెంట్ చేయడం అనేది బీజేపీ పార్టీ సమర్థిస్తుందా చెప్పండి? దానికి చెప్తే నేను దీనికి సమాధానం చెప్తా. బీజేపీ పార్టీ అనేది ఆ మాటలు అన్నప్పుడు మీరు ఎందుకు ఖండించలేదు, ఎందుకు సారీ చెప్పలేదు, ఎందుకు ఉపసంహరించుకోలేదు ఆ మాటని? మరి ఆ మాట వాళ్ళు చేయనప్పుడు congress పార్టీ ఎట్లా తప్పు అవుతుందండి? అంటే మీరు ఏదైనా అనండి, అంటే మేము నిలబడి మా మీద ఊంచిపోతే కూడా మేమేమనొద్దు.
సో బీజేపీ పార్టీ ఇలాంటి విమర్శలు గతంలో కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా అంబేద్కర్ మీద చేశారు. సో ఇవి ఎందుకు ఇట్లా చేయడానికి కారణం ఏంటి?
అన్ అహం అహంకారం అహంకారం మూడోసారి అధికారంలోకి వచ్చినాం కదా, మాకెవ్వడు ఎవడు ఎదురులేడు అని అహంకారం అంతే. ఆ అహంకారంతోనే విర్రవీగుతున్నారు వీళ్ళు. కొంచెమన్నా వీళ్ళకొక బాధ్యత గల వ్యక్తుల అండి. మూడోసారి అధికారంలో కోసం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. అస్సలకే మీరు ఆక్సిజన్ మీద బతుకుతురు. ఆక్సిజన్ పీకేస్తే మీ బతుకులు ఏమైనా ఉందా? ఏముంది? అధికారంలో వస్తారా మీరు? ఇలా కేంద్రంతో మరి ఇవాళ ఇవాళ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎంపీలు లేకపోతే మీ బతుకులేంది? ఒక మాట చెప్పండి. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. అది అవకాశం అధికారం ఇచ్చినప్పుడు అధికారాలు శాశ్వతం కాదు. అధికారం శాశ్వతం అని కేసీఆర్ ఎట్లా అనుకున్నాడో పాతాళాలకు ఎట్లా దొక్కేసిరో ప్రజలు కూడా దొక్కేస్తారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిగా ఉంటుంది ఎవరికైనా. నేను ఒకటి ఇలా బీజేపీ నాయకులకు విసురుతున్నా, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, ఇంకా ఎవరైనా కానివ్వండి, అరవింద్ గారు కానీ, వాళ్ళ బిడ్డలు వాళ్ళ భార్యలను వాళ్ళ సౌందర్యంతో వాళ్ళ వాళ్ళ శరీరంతో పోలిస్తే మంచిగానే పోల్చిండని వాళ్ళు ఒకవేళ చెప్పిండ్రు అనుకోండి, దీన్ని కూడా నేను మా పిల్లలు చేసిన దాడిని మేము కూడా ఖండిస్తాం
సో ఫైనల్గా congress పార్టీ, స్టేట్ congress కానివ్వండి, జాతీయ congress పార్టీ చర్యలు ఎట్లా ఉండబోతున్నాయి ఈ సంఘటన మీద?
తప్పకుండా. మొన్న అల్లు అర్జున్ విషయంలో ఒక మహిళ, సామాన్యమైన మహిళ సినిమాకి వచ్చినప్పుడు దానికి జవాబుతరంగా ఉండాలనే సీఎం గారు ఒక సాధారణ వ్యక్తి కూడా సినిమా చూడొచ్చు, బతకవచ్చు, అలాంటి వ్యక్తికి ఏం కాకూడదు అని ఒక ప్రజల మనిషిగా సీఎం గారు ఎట్లయితే అక్కడ చర్యలు తీసుకున్నారో సేమ్ వీళ్ళకి కూడా అట్లనే ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్కి ఇట్లాంటివి ఏవి కూడా వాళ్ళు చూడరండి. వాళ్ళకి ఎవరు చట్టం దృష్టిలో ఎవరైనా చుట్టాలు ఎవరు కాదు, అందరూ సమానమే. ఇలాంటి చర్యలు ఉంటే వాళ్ళు ఇప్పటికైనా అమిత్ షా గారు సారీ చెప్పిస్తారా, modi గారు చెప్పిస్తారా? మరి modi గారు దృష్టికి పోయిందో లేదో నాకు తెలియదు, కానీ ఇది మంచి పద్ధతి కాదు. తెలంగాణ రాష్ట్రంలో బండి సంజయ్ గారు చెప్పాలి, మరి ఈటెల రాజేందర్ గారు చెప్పాలి, మరి వాళ్ళ అధ్యక్షుడు చెప్పాలి, వీళ్ళందరూ కూడా చెప్పాలి. మరి కిషన్ రెడ్డి గారు కూడా స్పందించాలి. కిషన్ రెడ్డి గారు బుగ్గలు కూడా సొట్టలు పడతాయి. మరి ఆయన గురించి మేము అనొచ్చా? మేము అంటామా? ఆయన పార్టీలో ఖచ్చితంగా ఇష్టపడతాం మేము. అట్లా మాట్లాడొచ్చా అండి? కొంచెం విలువలు ఉన్నోడు ఎవడన్నా మాట్లాడతాడా? సరే, ఒక పిల్లోడు, తెలియని పిల్లోడు మాట్లాడిండంటే దానికి ఒక విలువ ఉంది. ఒక మాజీ ఎంపీ అండి, కొంచెమైనా సిగ్గుండాలి. నీ పెళ్ళం నీ నీ పెళ్ళం బుగ్గలు బాగున్నాయంటే నువ్వు ఊరుకుంటావా? అసలు మీరు ఒక్కటే చెప్పండి బ్రదర్, రోడ్డుకి priyankagandhi గారి చెంపలకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? నెల తక్కువ వెధవ మాట్లాడినోడు సిగ్గుండాలి. మళ్ళీ వా వాళ్ళ గురించి నేను మాట్లాడాలి.
ఇక చూశారు కదా, congress నాయకులు కూడా పూర్తిగా ఫైర్ అవుతున్నారు ఈ విషయం. ఎందుకంటే ఆడబిడ్డలు అంటే కొంత ఆత్మాభిమానం ఉంటుంది. వారి ఆత్మాభిమానాన్ని కించపరిచే విధంగా మాటలు మాట్లాడడం అనేది బీజేపీ నాయకులకు తగింది కాదు. అభివృద్ధితో పోల్చాలంటే ఇంకా ఇంకా వేరే వేరే విషయాలు కూడా ఉంటాయి, అలా పోల్చాలి. కానీ ఒక ఆడపిల్లని తీసుకొచ్చి వారి శరీర సౌందర్యంతో పోల్చడం ఏంటని ఇంకా మాటలు లేవా? బీజేపీ నాయకులు భారత మాతను గౌరవిస్తారు, మరి అలాంటి ఆడబిడ్డల్ని ఇట్లా కించపరిచే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా తీవ్రంగా ఫైర్ అవుతున్నారు. ఇక తక్షణంగా జాతీయ congress కానీ స్టేట్ congress కానీ తక్షణ చర్యలు తీసుకుంటుంది. ఇలాంటివి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. దీని మీద మరి స్టేట్ congress నాయక్ బీజేపీ నాయకులు క్షమాపణలు చెప్పిస్తారా? ఇటు modi దృష్టికి వెళ్ళిందో లేదో, మరి ఆయనైనా క్షమాపణలు చెప్పించే ప్రయత్నం చేస్తారా? ఏదైనప్పటికీ కూడా ఇలాంటి చర్యలు జరిగితే ఇలాంటి మాటలను పూర్తిగా ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా ప్రతి చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా వారు చెప్తున్న పరిస్థితుల్లో ఇంకా చూడాలి మరి తదుపరి congress పార్టీ ఎలా ముందుకెళ్తుందా, స్ట్రాటజీ ఎలా ఫాలో అవుతుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. సో ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామ్యాన్ జైతో Narasimha reporting from Gandhi Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.